కోరుతున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ
కాపు సేవా సమితి పెద్దలు అందరికీ కూడా ముందుగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషం. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడడం కానివ్వండి, గుడ్లవల్లేరు మండలం కానివ్వండి, అన్ని చోట్ల కూడా మంచి మంచి వ్యక్తులతోటి కమిటీలను ఏర్పాటు చేసి అక్కడ కూడా పార్టీని stadium committee vice chairman Shri Yelavarthi Srinivasarao గారిని అంచెలంచెలుగా జనసేన పార్టీని బలపరుస్తూ విస్తృతపరుస్తూ పనిచేసినటువంటి బూరగడ్డ శ్రీకాంత్ గారు గుడివాడ ఇన్ఛార్జిగా ఆయన యొక్క సేవా కార్యక్రమాలు పవన్ హార్దిక శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. తెలుగుదేశం పార్టీ గుడివాడ నియోజకవర్గం తరఫున వెనిగండ్ల రాము, మన ఎమ్మెల్యే గారు వెనిగండ్ల రాము గారి తరఫున వారు ఖచ్చితంగా వారు ప్రస్తుతం విదేశాల్లో ఉండబట్టి ఇక్కడ రాలేనటువంటి పరిస్థితి ఉంటే కనుక తప్పనిసరిగా ఆయన వచ్చి శ్రీకాంత్ గారిని మరింత ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని మరింత శోభాయమానంగా చేయగలిగినటువంటి వ్యక్తి శ్రీ వెనిగండ్ల రాము గారు. రాము గారికి బూరగడ్డ శ్రీకాంత్ గారు అత్యంత స్నేహభావంతో మెలుగుతూ ఉంటారు కాబట్టి సో మరింత ఇదిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి పరిస్థితి కూడా ఆయన తీసుకునేవారు. అయినప్పటికీ ఆయన శుభాకాంక్షలు తెలియజేయమని చెప్పడంతో తెలుగుదేశం
అన్నిటికీ ముందుకు తీసుకెళ్లి మన కూటమి ప్రభుత్వం రాము గారికి చేదోడు వాదోడుగా అన్ని విధాలా ప్రయత్నించి ముందుకు తీసుకెళ్లారు కాబట్టి ఆయన్ని రాము గారు కూడా గుర్తించి ఏదో ఒక బాధ్యత గల పదవిలో కూర్చోబెడతారని మా ఆశ. ఎందుకంటే ఇవాళ ఆయన కష్టానికి ఫలితంగా రాము గారు చేస్తారని, పవన్ కళ్యాణ్ గారు ఆశలు గుడివాడలో నెరవేరుతాయని మన జన సైనికులు ద్వారా నేను మన రాము గారికి తెలియపరుస్తున్నాను. శ్రీకాంత్ గారు ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలి. నెక్స్ట్ ఈసారి పుట్టినరోజు ఇట్లా ఇన్ఛార్జ్గా కాకుండా ఇంకో పదవి ఏదన్నా యాడ్ చేసి ఆ పదవిలో కూర్చొని చేసుకోవాలని నా కోరిక. ఎందుకంటే చాలా చాలా కష్టపడ్డాడు ఆయన. ఇవాళ జనసేన పార్టీలో ముఖ్య వ్యక్తిగా ఆయనే కాకపోతే చిన్న చిన్న సమస్యలతో అందరినీ.
గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్ గారి జన్మదిన వేడుకలకు ఇచ్చేసినటువంటి ఆహుతులకి మద్దతుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు నిరాడంబరత్వంగా, నిగర్విగా ఎటువంటి
సోదర సమానుడు మా బూరగడ్డ శ్రీకాంత్ గారి పుట్టినరోజు వేడుకలు విచ్చేసిన ఇక్కడ జనసేన కార్యకర్తలకు, అలాగే జన సైనికులకు, వీర మహిళలకు, వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే జనసేన పార్టీ స్థాపించిన నాటి నుండి ఇప్పుడే విచ్చేసిన రా వెంకటేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. బూరగడ్డ శ్రీకాంత్ గురించి నాకు తెలిసినంతగా ఎవరికీ తెలియదు. మేమిద్దరం కలిసి ఒక చిరంజీవి గారి అభిమానులుగా స్టార్ట్ చేసాం. అతను చిరంజీవి గారి అభిమానిగా, మెగా ఫ్యామిలీకి విధేయుడిగా, ఆయన ఫ్యామిలీలో ఏ సినిమాకి వచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటిగా శ్రీకాంత్ పేరే చెప్పాలి. అతను తన వ్యాపారాన్ని సైతం పక్కన పెట్టి పార్టీ కృషి కోసం చాలా కష్టపడుతున్నాడు. తనకి జన సైనికులు అండదండలు, అలాగే వేదిక మీద ఉన్న నాయకులు అండదండలు కూడా పూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పటి వరకు తను చేసింది ఒక ఎత్తు అయితే ఇక్కడి నుంచి చేయబోయేది ఇంకొక ఎత్తు. అందుకని ఆయనకు ఒక అత్యున్నతమైన పదవిని కట్టబెట్టి ఆయనకు ఒక కిరీటం ధరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అతని పుట్టినరోజు వేడుకలకు వచ్చేసిన అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంతేకాకుండా నెక్స్ట్ పుట్టినరోజుకి వేరే పేరుతో పిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సాయం రాజేష్కి నా అభినందనలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
అధ్యక్షత వహించినటువంటి దుంచాల రాంబాబు గారు, మరి పెద్దలు రా వెంకటేశ్వర గారు, అవి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ లీడర్స్ కానీ జనసేన నాయకులకు కానీ మరి పెద్దలందరికీ కూడా నాకు నమస్కారాలు తెలుపుకుంటూ, మరి బూరగడ్డ శ్రీకాంత్ గుడివాడ అడ్డ బూరగడ్డ మరి ఆ విధంగా కృషి చేసుకుంటూ ఈ జనసేన పార్టీని అంచెలంచెలుగా ఎంతో శ్రమ చేస్తూ అనేక మందిని కూడగట్టుకొని దీన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ.
జై బూరగడ్డ, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు.
జై.
కొంతమంది అంటే కొంతమంది ఉండేవాళ్ళం లిమిటెడ్గా. పార్టీ ఏ కార్యక్రమం పిలిపించినా కానీ ఆ కార్యక్రమాన్ని తూచా తప్పకుండా పాటించేటువంటి నాయకుడు మన బూరగడ్డ శ్రీకాంత్ గారు. అంతేకాకుండా ఒక ఈ రాష్ట్రానికి అట్లాగే గుడివాడ నియోజకవర్గానికి చీకటి రోజులు 2019 నుంచి 2024 వరకు 151 సీట్లతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ఇక్కడ కొడాలి నాని గారు ఎమ్మెల్యేగా, మంత్రిగా ప్రజలు పోరాడుతూ అనేకమైన అక్రమ కేసులు ఎదుర్కొన్నటువంటి నాయకుడు మన గుడివాడ నియోజకవర్గంలో బూరగడ్డ శ్రీకాంత్ గారని తెలియజేసుకుంటూ జనసేన పార్టీని దినదిన అభివృద్ధి చెందిస్తూ ఇవాళ వంతింత ఒకటింత అనే విధంగా ఇవాళ గుడివాడ నియోజకవర్గంలో జనసేన పార్టీ ఉందంటే అధిరోహించాలని కోరుకుంటూ మా.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. నేను చెప్దామనుకున్న రెండు మొక్కల్ని కూడా తమ్ముడు గజేంద్ర చెప్పేశాడు. ఎందుకంటే కొడాలని ఎదుర్కోవాలంటే అందరికీ ఒక రకమైన భయం ఉన్నప్పుడు కొడాలని ఉక్కిరి బిక్కిరి చేసి ఒకవేళ అటువైపు జన సైనికులు ఉన్నారంటే కారు ఇటు కాదు ఇంకోవైపు చెప్పండి అని. ఎందుకంటే నా కంటితో నేను చూసా, ఓ రోజు ఇటు వెళ్తున్నాడు కొడాలి, వెనక్కి దిగి పారిపోయిన పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పోరాట యోధుడు ఖచ్చితంగా అంటే పవన్ కళ్యాణ్ గారికి ఏ విధంగా అయితే ప్రజలు గుర్తించి ఒక పదవులు కట్టబెట్టారు, మరి ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా తప్పనిసరిగా బుల్లెట్ గాంధీ గారు చెప్పినట్టుగా వచ్చే సంవత్సరం ఆయన మంచి కిరీటం అంటున్నారు, కానీ అది ప్రజాసేవ. ఖచ్చితంగా ఆయన ప్రజాసేవలో మరో ముందడుగు వేస్తారని కోరుకుంటూ ఈ భగవంతుడు ఆశీస్సులు ఆయనకి ఉంటాయని.
సంతోషకరంగా ఉంది. ఎందుకనంటే పార్టీకి కావాల్సింది వాళ్ళ డబ్బు, అంగు కావాలి. అంగు అయితే ఉంది, దగ్గర డబ్బు అయితే లేదు. జెండా స్థాయి నుంచి తిరుగుతూ గుడివాడ పట్టణంలో ఒక జెండాను భుజానేసుకుని తిరుగుతుంటే జనసేనని హేళన చేసిన రోజులు ఉన్నాయి. మేము పార్టీ ఫస్ట్ నుంచి తిరిగామండి. గుడివాడ నడుపుకుంటూ ముందుకెళ్తామంటే చాలా గొప్పతనం అని నేను భావిస్తున్నానండి. అలాంటి శ్రీకాంత్ గారు.
అభిమానులందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. జనసేన, గుడివాడ జనసేన అంటే శ్రీకాంత్ దాంట్లో ఉంటుంది. వారు నిండు నూరేళ్ళు ఇలాంటి పుట్టినరోజు చాలా జరుపుకోవాలని మా కులదైవత అయినటువంటి వడ్డపోలమ్మ, శ్రీ వడ్డపోలమ్మ తల్లి ఆశీస్సులు నిండుగా ఉంటాయని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.
సందర్భంగా వేదికను అలంకరించిన కోరుకుంటూ రాబోయే రోజుల్లో మరిన్ని నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you all.
చెప్పేశారు, అన్నీ అయిపోయినాయి. లాస్ట్ ఎలక్షను చాలా మహాభారత యుద్ధంలాగా పెద్ద వరల్డ్ కప్ క్రికెట్ మ్యాచ్ లాగా జరిగింది. ఖచ్చితంగా బాగా చేశాం. మరి చంద్రబాబు గారి నాయకత్వంలో మ్యాచ్ గట్టిగా జరిగినా కూడా మరి దాంట్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఖచ్చితంగా దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది. ఖచ్చితంగా ఎక్కడ నగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలుసుకుని ఆయన తెలిసిన వ్యక్తి కాబట్టి కూటమిని నిలబడే విధంగా ఆయనే తగ్గి కొన్ని సీట్లు తగ్గించుకుని ఎవరు ఎన్ని మాటలన్నా కూడా ఓపికగా ఆయన యొక్క సహనంతో అందరం కలిసి విజయం సాధించడానికి ఏ విధంగా అయితే కృషి చేశామో తప్పనిసరిగా శ్రీకాంత్ కూడా ఖచ్చితంగా అదే బాటలో పయనిస్తున్నాడు. ఖచ్చితంగా నువ్వు ఆ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో పాటు ఆయన ఎట్లా అయితే తగ్గి అందరినీ కలుపుకొని ప్రతి ఒక్కరితో సహనంగా ఉన్నావో నీ సహనమే నీకు ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా పదవులు ఎవరు ఇచ్చే కాదు, ఆటోమేటిక్గా అయ్యే వస్తాయి. తప్పనిసరిగా మరి మరింత ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి మా తెలుగుదేశం పార్టీ తరఫున అట్లాగే మనస్ఫూర్తిగా వ్యక్తిగతంగా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ముందుగా బోరుగడ్డ శ్రీకాంత్ నాకు మంచి మిత్రుడు. ముందు ఎవరన్నా ఇబ్బందులు ఉంటే ఆ పనులన్నీ చేసుకుంటూ ముందు సాగే వ్యక్తి. తర్వాత జనసేన పార్టీ స్థాపించిన తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఎక్కడ కూడా మాట పండకుండా ఎన్ని అవమానాలు భరించినా సరే అధ్యక్షుడు ఇచ్చిన మాట కట్టుబడి ఉన్న వ్యక్తి. ఎందుకంటే అనేక రకాలుగా స్టార్టింగ్ ఎప్పుడు చెడ ఒక తాటి మీద వెళ్తే ఖచ్చితంగా ఎవ్వరూ కూడా మనం పీకలేరు ఇక్కడ, అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఒక దుర్మార్గుడిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మన అందరికీ తెలుసు. దగ్గర 20 సంవత్సరాలు కాలం గడిపేశాడు సొల్లు కబుర్లు చెప్పుకుంటా. అటువంటి వ్యక్తిని చివరికి వాళ్ళు 20 సంవత్సరాల తర్వాత కూడా తెలుసుకుని ఒక తాటి మీద వచ్చామంటే చాలా సంతోషం. ఇదే కమిట్మెంట్తో అందరం ముందుకెళ్దాం. ఇటువంటి దుర్మార్గుల్ని మళ్ళీ రాజకీయాల్లో రాకూడదు, దాన్ని మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. అదేవిధంగా ఈ రోజున నా మిత్రుడికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు నిండు నీరేళ్లు అనేక పుట్టినరోజు కార్యక్రమాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఖచ్చితంగా నాకు అతనికి మొన్న 5 సంవత్సరాలు బాగా క్లోజ్ తిరిగా శ్రీకాంత్, ఖచ్చితంగా మంచి.
కార్యకర్తలు కానీ, బూరగడ్డ శ్రీకాంత్ గారి మిత్రులు కానీ, జనసేన పార్టీ కార్యకర్తలు కానీ అందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా ఏంటంటే ముందుగా బూరగడ్డ శ్రీకాంత్ గారికి ఈ సభాముఖంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కాడి నుంచి కూడా అదేవిధంగా ఆయన ఒక రాముడికి లక్ష్మణ్ లాగా ఆయన వెంటే ఉంటూ గుడివాడ అభివృద్ధిలో ఆయన పాలు పంచుకుంటున్నారు. మరి అదేవిధంగా మన రావి వెంకటేశ్వరరావు గారు గిడ్డంగిల సంస్థ చైర్మన్ గారు అన్నట్టు మంచి క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, చాలా మంచివాడు.
పలుకుతూ ఆయన బూరగడ్డ శ్రీకాంత్ గారి గురించి రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వచ్చాను. అయితే ఈ రోజు మీ అందరినీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నా సోదరుడు బూరగడ్డ శ్రీకాంత్ మరి గత 10 ఏళ్లుగా గుడివాడ నేల మీద ఎంతో కష్టపడి ఏమి ఆశించకుండా పార్టీ కోసం మరి కష్టపడి పనిచేశారు. మరి మీరు అందరూ చూపిస్తున్నటువంటి ఆదరణ చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. మనం అంతా కలిసికట్టుగా పనిచేసుకుంటూ మనం చూసాం అలయన్స్ లో ఎట్లా కలిసికట్టుగా పనిచేసుకున్నామో. ఖచ్చితంగా మరి కళ్యాణ్ గారు చెప్పినట్టుగా రాబోయే 10 ఏళ్ళు మనం అలాగే కలిసికట్టుగా పనిచేసుకుందాం. మరి మీరందరూ శ్రీకాంత్ గారి నాయకత్వాన్ని బలపరుస్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. కలిసికట్టుగా రాబోయే 10 ఏళ్ళు పనిచేసుకుందాం. మరి మీ అందరూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కవయః కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాస పార్థివాసి పార్థివాస దేవాయుధం దేవా దేవాయుధం ఇదం మే ఇదం మే మే సుమనస్య మారౌ సుమనస్య మారౌ మే సుమనస్య మారౌ సుమనస్య మారౌ సుమనస్య మారో దివి సుమనస్య మారో దివి దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం వసవసవో దీర్ఘం దీర్ఘమాయ పుత్రం పౌత్రాహుద్ధిరస్తు ఆచంద్రాకుంశాహుద్ధిరస్తు చిరంజీవ ఆయురారోగ్యమైశ్వర్యాభి.